ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినము అనగా సెప్టెంబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం నీవు ప్రార్థనలో ఉన్నప్పుడు, నీవు ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డారా, ఈ చక్కని మాటలు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో సెలవిచ్చారు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏ రీతిగా ప్రార్థన చేయాలో ప్రభువారు సెలవిస్తున్నాడు. అంటే బహిరంగంగా కాకుండా మనము ప్రార్థన చేసేటప్పుడు దేవుని బిడ్డ, నీవు నేను కూడా ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా అనగా ప్రైవేటుగా నిజాయితీతో మీ తండ్రి అయిన దేవునితో మాట్లాడాలని, అప్పుడు ఆయన ప్రతిఫలం ఇస్తాడనేటువంటి విషయాన్ని ఈ వచనం ద్వారా మనం గ్రహిస్తాం. అంటే ప్రైవేట్ ప్రార్థన, రహస్య ప్రార్థన, ఇతరులను ఆకట్టుకోవడానికి చేసే ప్రార్థన కాదు. కానీ దాని బదులుగా మన గదిలోనికి వెళ్ళి తలుపు మూసి మన తండ్రి అయిన దేవునితో మరి రహస్యంగా ప్రైవేటుగా ఆ ప్రభుత్వం మాట్లాడాలని ప్రియ ప్రభువారు కోరుతున్నాడు. అలాంటి ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడనేటువంటి చక్కని విషయాన్ని మనం చూస్తున్నాం. మనం ప్రార్థన రహస్యంగా ఉన్నప్పటికీ మీ తండ్రి అయిన దేవుని దేవుణ్ణి దాన్ని చూసి ఆయన తగిన ప్రతిఫలం ఇస్తాడనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే నిజమైన భక్తి శ్రద్ధలతో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ఆ దేవుని సన్నిధిలో రహస్యంగా ఆయనతో గడిపినప్పుడు తప్పకుండా మనం చేసే ప్రతి ప్రార్థనకు ప్రభువారు జవాబిస్తాడు. అంటే దేవునితో ఒక వ్యక్తిగత సంబంధం ఏర్పరచుకోవడానికి ప్రజల ముందు కాకుండా దేవుని దృష్టిలో నిజాయితీగా ఉండటానికి ఇది ఎంతగానో ప్రోత్సహిస్తుంది. దేవుని బిడ్డ, నీ ప్ర నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది? దేవుని సన్నిధిలో రహస్యంగా గడిపే అనుభవాన్ని సంపాదించుకున్నావా? లేక బిజీ బిజీగా దేవుని బిడ్డ మీ పనులని, ఉద్యోగాలని, ఆ పనులని, ఈ పనులని మన దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని, ఆయనతో సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారా? గొప్ప దైవజనుడైన మరి చార్లెస్ స్పర్జన్ గారు ఆదివారం ఆరాధనలో బలమైన వాక్యమును అందించడం కొరకు శనివారం రాత్రి దేవునితో గడపడం, వాక్యం ధ్యానించడం ఆయనకు అలవాటు. అది ఎరుగిన ఒక వ్యక్తి ఆ రోజు చార్లెస్ స్పర్జన్ గారిని కలవాలని వచ్చానట. అతను గొప్ప పేరున్న వ్యక్తి అట. ఆ విషయం చార్లెస్ స్పర్జన్ గారు చెప్పమని సేవకుని చెప్పానట. అందుకు స్పర్జన్ గారు, నేను ప్రార్థన ఉన్నప్పుడు ఏ ఒక్కరు నన్ను కలిసే అవకాశం లేదని, మధ్యలో లేచి వచ్చి పలకరించే పద్ధతి తనది కాదని, ఆ అతను ఎంతటి గొప్పవాడైనను తన పద్ధతి మారదని చెప్పమని సేవకుంతో చెప్పానట.
అందుకు అక్కడికి వచ్చిన అతని సేవకునితో స్పర్జన్ గారు ఇలా చెప్పు, రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు దాసుడైన నేను అర్జెంటుగా స్పర్జన్ గారు కలవాలని అతను పంపానట. అందుకు బదులుగా స్పర్జన్ గారు ఇలా కం కబురు పంపాడట, నేను రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు ఉన్నాను, దాసులతో కలవడం ఇప్పుడు వీలు పడదని చెప్పిన చెప్పుమని కబురు చెప్పాడట. ఎంత గొప్ప విశేషం అండి. అంటే దేవునికి, దేవుని సన్నిధికి ఎక్కువగా ఆయన మర్యాద గౌరవించాడు. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ప్రాముఖ్యత మరి స్పర్జన్ గారు ఎరిగి ఉన్నాడు కనుక మరి ఏ వ్యక్తికి ఆయన సమయం లేదు, ఎంత గొప్ప వ్యక్తి అయినా. అవును దేవుని బిడ్డలారా, అనేకసార్లు దేవుని సేవకులు మరి ఎవరైనా ప్రార్థన ఉన్నప్పుడు వారు ప్రపంచాన్ని పాలించే చక్రవర్తి అయిన దేవునితో ఉన్నారనే గ్రహింపు కలిగి ఉండటం మంచిది. ఇంట్లో ఎవరైనా ప్రార్థన చేస్తున్నప్పుడు అసలు వారిని ఆటంకపరచకూడదని ఇంగిత జ్ఞానం లేకుండా అటు ఇటు తిరుగుతూ వారిని మధ్య మధ్యన ప్రశ్నిస్తూ పలకరిస్తూ కొన్నిసార్లు విసిగిస్తూ ఉంటారు. అలా చేసేవారు ఆత్మీయులు కారు. కారణం వారికి ఆత్మీయత లేదు. మరి ముఖ్యంగా దేవుని సేవకులు వాక్యం కొరకు సిద్ధపడుతున్నప్పుడు, ప్రార్థనలు ఉన్నప్పుడు వారి సమయాన్ని గౌరవించడం ప్రతి ఒక్కరికి ఎంతైనా ఆశీర్వాదకరం, దేవునికి మహిమకరం. కొన్నిసార్లు కొంతమంది వారు కలిగి ఉన్న హోదాను బట్టో, డబ్బును బట్టో, పలుకుబడిని బట్టో, లేదా సంఘ పెద్ద పెద్ద కాబట్టో ఎప్పుడంటే అప్పుడు సంఘ కాపరిని కలవాలని ఆశిస్తుంటారు. కొంతమంది శాసిస్తూ ఉంటారు. ప్రార్థనలో ఉన్నారని తెలిసి నేను వచ్చానని చెప్పండి, నాకు సమయం లేదు, త్వరగా రమ్మనండి అని అనవసరంగా విర్రవీగుతుంటారు. అటువంటి వారు మరి ఎన్నడూ దేవుని సేవకులపై విర్రవీగకుండా దేవుడు సరైన రీతిలో వారికి జవాబిస్తాడు. అదే సమయంలో దేవుని సేవకులు విశ్వాసులు ప్రార్థించే సమయంలో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా, ముఖ్యంగా కుటుంబ సంఘ సభ్యులకు ఇబ్బంది కలిగించకుండా సరైన సమయాన్ని నిర్ణయించుకుని ఒంటరిగా దేవునితో మాట్లాడటానికి సమయం ప్రియప్రభుతో గడుపుటకు అలవాటు చేసుకోవడం మంచి లక్షణం. చివరిగా ఎవరైనా ప్రార్థనలున్నప్పుడు దేవునితో మాట్లాడుతున్నారనే గ్రహింపు కలిగి ప్రవర్తిద్దాం. దేవుని సన్నిధి గౌరవిద్దాం. రహస్య ప్రార్థన, ఒంటరి ప్రార్థన నేర్చుకుందాం. దేవునిలో ముందుకు సాగుదాం. దేవునికి ఇవ్వాల్సిన ఘనత మర్యాద దేవునికి ఇద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. నీ సన్నిధి మాకెంతో ప్రా ప్రాముఖ్యత ప్రభా. మీతో సహవాసం మాకెంతో ముఖ్యం నాయన. నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరం ఉంటూ సహాయం చేయండి. వర్తమానం ప్రతిదినం కూడా వింటూ నాయన మరి షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించి వారు రావాల్సిన దీవెని మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి ఎవరైతే మరి సీరియస్ కండిషన్లో మరి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంటూ ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో అనేక మంది నాయన టైఫాయిడ్తో, మరి నాయన మరి డెంగ్యూ ఫీవర్స్తో, ఇంకా నాయన భయంకరమైన జ్వరాలతో నాయన ఆయా వ్యాధులతో బాధలతో బాధపడుతుండే ఇప్పుడే మీరు కనికరించండి నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల, వారి సమస్య నుంచి బాధకి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి.
స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు యవన బిడ్డలకు యేసునామముల వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు యేసునామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్యనంతటిని దీవెనించి నీ దీనదాసులు దాసురాలు విధవరాండ్రు దిక్కులేని బిడ్డలు తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.